Hello everyone, welcome to Pravis Kitchen. జనరల్గా పండగల టైంలో ఇంట్లో కొబ్బరికాయలు ఎక్కువగా ఉంటాయి కదండి, వాటితో ఏం చేయాలో సడన్గా తట్టదు. రెగ్యులర్గా అందరూ చేసేది కొబ్బరి ఉండలు. స్వీట్ తిని తిని బోర్ కొట్టిన వాళ్ళు ఇలా ఒకసారి కొబ్బరి పొడిని ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి. 10 నిమిషాల్లో ఈజీగా చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరితో పొడిని చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3-4 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ పొడిని చేయడానికి కొబ్బరి ముక్కల్ని అప్పటికప్పుడు కట్ చేసుకునే కంటే ముందు రోజే నీట్గా వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఆ నెక్స్ట్ డే వీటితో ఈ పొడిని చేసుకుంటే పొడి డ్రైగా వస్తుందండి. అప్పటికప్పుడు చేస్తే కనుక కొబ్బరికాయ తత్వాన్ని బట్టి ఒక్కొక్కసారి లేత కొబ్బరికాయ అయినట్లయితే ముద్దగా వస్తుంది. ఈ పొడిని చేయడానికి కొంచెం ముదరగా ఉన్న కొబ్బరికాయల్ని ప్రిఫర్ చేస్తే బెటర్. తర్వాత నీట్గా వాష్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని 8 నుంచి 10 పచ్చిమిరపకాయలని వేసి, కారం ఎక్కువగా తినేవారు పచ్చిమిరపకాయలని మీ రుచికి సరిపడినట్టు మరికొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలకి బదులుగా 4-5 ఎండుమిరపకాయలని కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్, అర స్పూన్ జీలకర్రని వేసి గ్రైండ్ చేయాలి. వాటర్ అస్సలు వేయకూడదండి, ఇక్కడ చూపిస్తున్నట్టు పొడి పొడిగా ఉండాలి. వాటర్ వేస్తే గనక 1-2 రోజుల కంటే ఎక్కువ నిలువ ఉండదండి. గ్రైండ్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపును పెట్టుకుందాం. ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడయ్యాక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, అర స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, 3 తుంచిన ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు వేసి వేపుకోవాలి. ఇవి వేగి మంచి సువాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చిటికెడు పసుపు వేసి కలపాలి. తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, పచ్చి కొబ్బరి పొడి రెడీ. ఈ పొడిని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. టిఫిన్స్తో కూడా తినచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కొబ్బరిలో గుడ్ ఫ్యాట్స్ ఉండడం వల్ల రెగ్యులర్ బేసిస్లో లిమిటెడ్గా కన్జ్యూమ్ చేస్తే హెయిర్కి, స్కిన్కి చాలా మంచిది.